హలో అండి, నేను Noorjahan. ఈరోజు garden లో ఏమేమి ఉన్నాయో చూసి Harvest చేద్దామండి. టమోటాలు విపరీతంగా ఎండలు ఉన్నాయి. ఈవినింగ్ వచ్చానండి పైకి నేను. ఇప్పుడు టమోటాలు కాస్తున్నాయి, అవి చూడండి. అవి బెంగళూరు టమోటా. అవి పెద్దగా కాయలు కాయట్లేదు. ఇవి తీసేసేయాలండి, అవన్నీ తీసేసేయాలి. ఇక లాస్ట్ లాస్ట్ కాయలు అనమాట ఇవి. ఇక్కడ పెడదాం. ఇక్కడ నేతి బీరలు స్టార్ట్ అయినాయి, కాకర స్టార్ట్ అయింది. సొర చిన్న చిన్న బుజ్జి బుజ్జి కాయలు వచ్చి మాడిపోతున్నాయి. అయిగోండి కాకరకాయలు స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ కాకరకాయలు అయిగోండి. ఇక కాకరకాయలు బాగా గాయిపించుకోవచ్చు, బాగా కాస్తాయి. అయిగోండి గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోయినాయి అప్పుడే, చూసారా? అవి నెక్స్ట్ Harvestకి వస్తుంది. ఇక్కడ స్వీట్ లెమన్ కోద్దామండి. ఇప్పుడు అటు నుంచి వద్దాం, ఆ చివరి నుంచి ఈ చివరికి వద్దాం. మల్లెలు, మల్లె చెట్టు దగ్గరికి వచ్చాను. అడీనియం అయిగోండి పూలు కంటిన్యూగా వన్ మంత్ నుంచి పూస్తూనే ఉన్నాయి. ఈ మల్లె పూలు మార్నింగ్ కోయలేదండి అంతగా, చూసారా అలా ఉన్నాయి. ఇప్పుడు కోసాను, ఇప్పుడు ఈవినింగ్ మొగ్గలు ఇవి. ఇవన్నీ కోసేసేయాలి. మల్లె చెట్టు గురించి ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. ఇప్పుడు పూలు తగ్గిపోయినాయి చూ చూడండి. ఇంకొక టూ త్రీ డేస్ వస్తాయి ఈ పూలు. ఈ టూ త్రీ డేస్ తర్వాత ఈ మొగ్గలన్నీ అయిపోయిన తర్వాత ఇవన్నీ కట్ చేసేసేయాలండి. చివర్లో చూసారా, ఇవన్నీ కట్ చేసేసేయాలి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, కట్ చేసి మొత్తం ఆకంతా ఒక్క ఆకు కూడా ఉండకూడదు. ఆకంతా తీసేస్తే వన్ వీక్ ఫైవ్ డేస్కి మళ్ళీ మొగ్గ ఎలా వచ్చేస్తుందో చూడండి. వన్ వీక్ కూడా అవసరం లేదనమాట. ఓకే, ఇంకేమన్నా ఉంటే మళ్ళీ వచ్చి కోస్తాను. ఇది ఇక్కడే పెట్టేద్దాం. నెక్స్ట్ మన కంపోస్ట్, kitchen compost అవుతుంది. మల్బరీ ఇప్పుడు వాటర్ పోయాలండి. ఈరోజు మార్నింగ్ వాటర్ ఇవ్వలేదు, ఈవినింగ్ ఇవ్వాలి. ఇప్పుడు మందారాలు చూసారా, వైట్ బాగా పూలు రోజు ఎన్నెన్ని పూలు పూస్తున్నాయి. మల్బరీ చెట్టు నిండా కాయలేనండి.
అది కూడా ఆకు తీసేస్తే మళ్ళీ కాయలు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇదంతా మల్బరీ garden చూపించుకుంటూ Harvest చేస్తాను. ఇక్కడ స్వీట్ లెమన్ కోసేద్దామండి. వెనక పూత స్టార్ట్ అయింది, అదిగోండి పూత పిందె మొదలైంది. అందుకని ఈ పెద్ద కాయ అంతా కోసేస్తే, నేను చెప్తూనే ఉంటాను కదా, ఒక త్రీ డేస్ అలా ఉంచేస్తే స్కిన్ బాగా తీపొచ్చిద్ది. ప్రస్తుతానికి ఎక్కడ కోసినా ఎక్కడే పెట్టేద్దాం. అన్నీ కోసేస్తున్నానండి, ఎందుకంటే పూత స్టార్ట్ అయిపోయింది. అదిగోండి పూత పిండి అంతా మొదలైంది కాబట్టి ఈ పెద్ద కాయ అంతా తీసేసేయాలి. అదే నేను ఎక్కువ చెప్తూ ఉంటాను, ఆ కాయలు అలాగే ఉంచేసుకొని మళ్ళీ పూత రాలిపోతుందండి, పిండి రాలిపోతుందని చెప్తూ ఉంటారు. బలం కావాలి కదండి, వీటికి బలంగా చెట్టునున్నాయి, మళ్ళీ వచ్చే వాటికి బలం కావాలి కదా. అంత బలం మన Midde thota లో ఉండదు కాబట్టి పెద్ద కాయ అంతా కోసేస్తే మళ్ళీ చిన్న కాయ చూడండి, మళ్ళీ చూపిస్తాను ఎంత బాగా వస్తాయో. అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి కాయలు, అటు సైడ్ ఉన్నాయి. మనం ఇంట్లో పెట్టుకొని రోజుకు ఒక కాయ తినొచ్చు. ఈ కాకర అల్లుకుంటుంది ఈ చెట్టుకి. అటు సైడ్ ఉన్నాయేమో చూద్దాం. వావ్, ఇదిగోండి, ఇది ఇట్లా తినేసేయచ్చు. ఇలా అయితే అప్పటికప్పుడు తినేసేయచ్చండి. ఎక్కడ కోసిని అక్కడే పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం సమ్మర్లో తీగ జాతులు నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో చెప్పాను, కాకర, నేతి బీర, సొర, దొండ ఇవన్నీ వేసుకోవచ్చండి. చూడండి ఎలా తీగలు వచ్చేసి మొత్తం కాయ ఎట్లా వస్తుందో. కాకర అయితే అక్కడక్కడ నాటేసాను. ఇట్లా తీగ జాతులు మీరు సెలెక్ట్ చేసుకుని తర్వాత ఇది దోస, దోస బాగా వస్తుంది, గుమ్మడి వస్తుంది, బుడిది గుమ్మడి వస్తుంది. మీ ప్లేస్ని బట్టి మీరు తినేదాన్ని బట్టి మీరు మొక్కలు సెలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అన్ని రకాల తీగ జాతులు సమ్మర్లో వేసుకోవచ్చు. వా, ఇదిగోండి, ఇది పూత రాలేదు అనుకుంటూనే ఉన్నాను, అది హైట్ అయిన తర్వాత చూడండి కాయలు పెద్ద సైజు వస్తుంది ఇది. వావ్, చాలా ఎండగా ఉంది.
ఇక్కడ నిమ్మ, నారింజ ఈ రెండు మొదలైనవి, ఇప్పుడే స్టార్ట్ అయింది. తోటకూర, తోటకూర పోయాలి. మార్నింగ్ కొంచెం కోసి పెట్టాను, అది చూడండి, అది మార్నింగ్ వస్తేనే ఇప్పటికి వాడిపోయింది, అలాగే ఉంచేసాను. ఈ తోటకూర ఒక నాలుగు మొక్కలు వేసి పెట్టుకుంటే మనం కంటిన్యూగా ఆకండి, వీక్లీ వీక్లీ వాకు తీసుకోవచ్చు. నిమ్మకాయలు ఎండిపోతున్నాయి ఇక్కడ కొయ్యక, ఇది ఒక కాయ ఎండిపోయింది. ఇట్లా కొమ్మలు కొమ్మలు సైడ్కి వచ్చిన కొమ్మలు కొమ్మలు తీసేస్తే మళ్ళీ సైడ్ నుంచి కొత్త ఆకు వస్తుంది. అదిగోండి, కొమ్మలు కొమ్మలు దించేసేసాను. నెక్స్ట్ మామిడి, కుండీలలో నాటిన మామిడి నేను చూపిస్తానండి. చిగుర్లు వస్తున్నాయి, పూతలు కూడా వస్తున్నాయి. ఇక్కడ కాకర అలా వెళ్తుంది. ఇది అటు పోకుండా పైకి అల్లిస్తానండి. పై ఆ మొక్కలు కల్లిస్తే తీగ జాతులు డిస్టర్బ్ అయిపోతున్నాయి. వాటర్ యాపిల్ ఇప్పుడు పూత స్టార్ట్ అయింది ఇక్కడ చూడండి. అక్కడ కాయలు మొదలైపోయినాయి. ఆ చెట్టుకు చూపిస్తాను ఇప్పుడు. అదంతా చెట్టు అంతా పోతాయి, మొత్తం పూత స్టార్ట్ అయింది ఇప్పుడు ఈ చెట్టుకి. అక్కడ కాయలు ఉన్నాయి, నేను చూపిస్తాను. సపోటా అంతా కోసేసాను కదా. కనకాంబరాలు చూడండి, కంటిన్యూగా పూలు విచ్చుతూనే ఉన్నాయి. ఈ ఆకుకూర ఇక్కడ పెట్టేద్దాం. ఇవి టేబుల్ నిమ్మ, ఇవి కూడా కోసేద్దాం. ఈ చెట్టుకు కొన్ని కాయలు ఉన్నాయి. ఇది పచ్చడి చాలా టేస్టీగా ఉందండి. నేను ఇంతకుముందు పచ్చడి పెట్టాను, చాలా టేస్టీగా అనిపించింది. అందుకని ఈసారి అలా ఉంచేసాను. ఇట్లా పండాలి, ఇలా పండితే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ కోస్తానండి, కోసి చూపిస్తా. ఇక్కడ ఉన్నాయి కొంచెం పచ్చికాయలు, మునక్కాయలు అయివ్వండి. మునక్కాయలు అయిపోయినాయి అయిపోయినాయి అనుకుంటూనే ఇంకా ఉన్నాయి, అవన్నీ కోసేయాలి. బొప్పాయి అయితే రాలి పడిపోతున్నట్టున్నాయి. అయిగోండి, చిన్న పిందెలు రాలి పడ్డాయి.
జామ జామకాయలు చూద్దాము, పండితే కోసేద్దాం. వావ్, పండినట్టే. అవి రెండు కాయలు మెత్తబడ్డాయి, కోసేద్దాం. అక్కడ అటు సైడ్ బత్తాకాయలు కోద్దామండి. బత్తాకాయలు కోసి ఈ మామిడికాయ ఎవరు అడిగారు, ఇది గోల్డెన్ మ్యాంగో మీరు చెట్టు నాటారు కదా ఎట్లా ఉందండి అని అడిగారు. చాలా బాగుందండి ఇది గోల్డెన్ మ్యాంగో. మన దగ్గరికి వచ్చిన తర్వాత పూత అయితే విపరీతంగా వచ్చింది, మొత్తం రాలిపోయింది. లాస్ట్కి ఒక్కటి ఉందో చూడండి, ఇది చూపిస్తాను. అలా కట్టేసాను, అది తీయాలంటే ఎక్కడ రాలిపోద్దని భయం వేస్తుంది. వావ్, అదిగోండి బాగుంది. ఇంకా పండాలి, ఇంకొంచెం కొన్ని రోజులు పట్టిద్ది. చూసారా అలా ఉంది. ఇవి ఇవైతే వేసి పెడుతున్నానండి నేను. అక్కడ ఒక మ్యాంగో, అదిగో ఆ చెట్టు కూడా ఒకే కాయ నిలబడింది అనమాట. అది కూడా చూపిస్తాను. ఇవి స్ట్రాబెర్రీ జామ పిందె మీదే ఉంది, చూద్దాం. అబ్బో చాలా బరువు ఉన్నాయి బత్తాకాయలు, చూసారా చాలా వెయిట్గా ఉన్నాయండి ఇవి. ఇవి రెండు కొయ్యాలి, రెండు అయిపోయినాయి. జ్యూస్ చాలా జ్యూస్ ఉంటుంది, ఎంత బరువు ఉందో చూడండి. కొమ్మలు కొమ్మలు కట్ చేసిన తర్వాత చాలా కాయ వచ్చిందండి. ఇదిగోండి సపోటా కొమ్మలు కట్ చేసిన తర్వాత దీనికి బాగా ఎండబడి ఇప్పుడు కొంచెం బాగా గ్రోత్ వస్తుంది. ఇంకా సపోటాలు ఉన్నాయి అక్కడ కొన్ని, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి, అవి మిస్ అయిపోయినాయి కోసినప్పుడు నేను. దానిమ్మ అవి కొండ అవి కొయ్యొచ్చు, ఆ పైన ఉన్న కాయలు హైట్లో ఉన్నాయి. ఒక పది కాయల దాకా పెద్ద సైజు వచ్చినాయండి, మీకు చూపించాను కదా. ఇప్పుడు కొంచెం సైజు తగ్గింది, కానీ ఇంకా కొన్ని రోజులు ఉంచొచ్చు. ఇది గట్టిగానే ఉన్నాయి, కోసేద్దాం. ఇక్కడ స్టార్ట్ అయింది కాయ, ఇది పండిపోయింది, ఇది వరకునే వచ్చేసింది. ఇదిగోండి ఈ రెండు కాయలు.
కొత్త చిగురు వస్తుంది చూసారు, ఇక్కడ కొత్త చిగురు వచ్చి మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది అనమాట. అదిగోండి, ఇలా పూత స్టార్ట్ అయినప్పుడు మనం ఇంకేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కాయలు అన్ని కాయలు కోసేసాను కదా, పది పన్నెండు కాయలు కోసాను. పన్నెండు కాయలు కోసిన తర్వాత చూడండి పూత పూత చిగురు కొత్త చిగురు స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఫ్లవర్ కూడా స్టార్ట్ అయినప్పుడు ఇంకేమీ ఇచ్చేది లేదు దీనికి, ఓన్లీ వాటర్ అంతే. వాటర్ యాపిల్ ఒక చెట్టుకి ఇప్పుడే పూత స్టార్ట్ అయింది, ఇప్పుడు మొగ్గ స్టార్ట్ అయింది ఈ చెట్టుకి. ఈ చెట్టుకి కాయలు కూడా మొదలైపోయినాయి. ఇవ్వండి కాయలు కోసేయాలి, ఎందుకంటే ఇవి ఇంకొంచెం ఉంచితే పక్షులు కొరికేస్తున్నాయి. ఇది గ్రీన్ అని ఇచ్చారండి, గ్రీన్గానే అనిపిస్తుంది. రెడ్ అదిగోండి అట్లా రెడ్గా పైన కింద రెడ్గా ఉంది, మధ్యలో గ్రీన్గా ఉంది. నిన్న రెండు కాయలు కోసి తిని చూశాను అనమాట, బాగున్నాయి, స్వీట్ వచ్చింది, బాగున్నాయి. అందుకని ఇలా కోసేద్దామని కోసేస్తున్నాను. ఇది ముందే స్టార్ట్ అయిపోయినాయి అండి దీనికి కాయలు అయితే. అమ్మో ఇక్కడ కోయటం కష్టంగా ఉంది. ఇదిగోండి గుత్తులు గుత్తులు, ఇదిగోండి అక్కడ ఉన్నాయి. ఈ పై వేయేసరికి తినేసినాయి, పక్షులు కొరికేసినట్టున్నాయి. ఇవి బాగానే ఉన్నాయి. ఇంకా అక్కడ కింద సైడ్ ఇదిగోండి గుత్తులు అంతా ఎక్కడ. ఓ ఇది చాలా పెద్ద గుత్తి వచ్చింది. అదిగోండి ఈ గుత్తి చూసారా? ఓ ఎన్ని కాయలు ఉన్నాయి, నాలుగు నాలుగు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను, ఒకే గుత్తి. ఇక్కడికి వచ్చి చూపిస్తాను, అక్కడ ఎండగా ఉంది. అద్దుకోండి ఎన్ని కాయలు, చాలా బాగుంది. ఇంకొక గుత్తి ఉందండి ఇక్కడ, చూసారా? అదిగోండి ఈ గుత్తి గుత్తి కోసేద్దాం. చాలా డెలికేట్ అండి, ఈజీగా ఊడొచ్చేస్తున్నాయి.
ఇవి మూడు మూడు ఆరు ఏడు కాయలు. పడిపోయింది ఒకటి. అదిగోండి, ఈ కాయలన్నీ కోసేసాను. ఇంకా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయింది, అక్కడక్కడ పూత మొదలైంది. ఇదిగోండి, గుత్తులు గుత్తులుగా మళ్ళీ వస్తుంది. కొంచెం ఆకు తీసి కొమ్మలు కట్ చేసి చూస్తానండి. వాటర్ యాపిల్ ఈసారి ఫస్ట్ కాపు అండి. ఇది ఫస్ట్ కాపు. ఇన్ని కాయలు వచ్చినాయి, ఇంకా పోతుంది. ఇంకా మళ్ళీ కాయలు రావచ్చు. ఈ గుత్తి చూసారా, ఎయిటీన్ ఎయిటీన్ ఉన్నాయండి కాయలు తింటే ఒకటే గుత్తి. అదిగోండి, ఇవన్నీ కోసాను. ఇంకా మునక్కాయలు కోయాలి, పదండి. అవిగోండి ఆ మునక్కాయలు అవన్నీ కోసేసేయాలి. మిగతా చెట్లకైతే ఎండిన కాయలన్నీ కోసేసాను. పిట్టలు చూసారు ఎంత బాగా కూర్చున్నాయి, ఎంజాయ్ చేస్తున్నాయి. అవి అవైతే బాగా గూళ్ళు పెడతాయండి. ఆ రెండు ఆ రెండు పిట్టలు ఉసిరి చెట్లో గూడు పెట్టింది ఇవే. చిన్న చిన్న ఎగ్స్ ఉన్నాయి ఇప్పుడు. చాలా అందంగా ఉంటాయండి ఈ గార్డెన్లో పుట్టిన పక్షులు అవి. అక్కడ చూసారా మునక్కాయలు, ఈ చెట్టుకు ఉన్నాయండి మునక్కాయలు. మిగతా చెట్లకన్నీ ఎండబెట్టాను, ఎండిపోయినాయి. మీకు వీడియో కూడా పెట్టాను కదా, అవన్నీ కోస్తాను. పైన దొండకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకొని వచ్చి మీకు అన్నీ చూపిస్తాను, ఓకేనా? ఈ ఇదొక ఫ్రూట్ ప్లాంట్, దీని గురించి చెప్తాను. ఇప్పుడే మొదలైంది ఫ్లవరింగ్. అదిగోండి, నేను నాటి సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కి బాగా పెరిగింది. ఎంత చిన్న మొక్క తెచ్చాను, ఎంతగా పెరిగింది. అదిగోండి, దీని పేరు ఏదో మర్చిపోయాను, గుర్తు రావట్లేదు ఇప్పుడు, చెప్తానండి. అదిగోండి, పెద్ద చెట్టు అయిపోయింది. ఇంత ఎండల్లో Harvest చేయటం చాలా కష్టం అనిపించిందండి, అలాగే కోసేసాను. ఇంత పెద్ద గుత్తి, అదిగోండి, బాగుంది కదా. ఇవన్నీ పెద్ద సైజ్ అయినాయి, అది కొంచెం చిన్న సైజ్ అయింది. కానీ అంత పెద్ద గుత్తి కదా, కొంచెం చిన్న సైజే వస్తుంది. ఇవన్నీ పెద్ద పెద్ద కాయలు, పద్దెనిమిది కాయలు అంటే చిన్న చిన్న కాయలు అయినాయి. అయితే స్వీట్గా ఉందండి. ఒక కాయ కోసుకొని తిన్నాను, స్వీట్గా ఉంది, బాగుంది, పిందెలేమి కాదు. తర్వాత రెండు జామకాయలు, రెండు బత్తాకాయలు, చాలా టేస్టీగా ఉంటాయండి బత్తాకాయలు. ఇలా రావాలి, కొంచెం కలర్ వచ్చిన తర్వాత కోస్తే బాగుంటాయి తీయగా. జామకాయలు సైజు చూడండి.
టమోటాలు లాస్ట్ లాస్ట్ అయిపోయినాయి. కొన్ని ఈ సంవత్సరం ఎట్లయినా టమోటాలు తక్కువేనండి. కొన్ని కాయలు కోసేసాను. ఇప్పుడు ఈ కాయలు ఇక అయిపోయినాయి. చెట్లు పీకేసేయాలి, వేరే మొక్కలు నాటాలి అక్కడ. ఈ టేబుల్ ఆరెంజి, తర్వాత స్వీట్ లెమను ఇంతవరకు కోసేసాను. నిమ్మకాయలు కూడా ఉన్నాయి దాంట్లో, నిమ్మకాయలు కొయ్యాలి. ఇంకా తోటకూర, మునక్కాయలు చూసారు, మళ్ళీ ఎన్ని కాయలు కోసాను. కంటిన్యూ Harvest ఇంకా ఉన్నాయండి. ఆ చెట్టుకు ఉన్నాయి, ఇంకా ఈ చెట్టుకు ఉన్నాయి, ఇంకా పిందెలు ఉన్నాయి. అవన్నీ ఇంకా నాలుగు రోజులు అయితే పెరుగుతాయి. దొండకాయలు దొండకాయలు అయితే ఏమి లేవు అనుకొని మనం చిన్న గిన్నె తీసుకొని వెళ్తాను. ఇన్ని కాయలు చూడండి, కిలో రెండు కిలోలు ఉన్నాయి దగ్గర దగ్గరగా. అవిగోండి రెండు కిలోలు వచ్చినాయి ఈసారి. ఏమి లేనట్టే ఉంటుంది దొండ చెట్టు. పొయ్యి కోస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. మల్లెపూలు చూసారు ఎన్ని పూలు కోసాను. మల్లెపూలు అంటే నిన్న రాత్రివి, మార్నింగ్ ఇప్పుడు ఈ రోజువి మల్లెపూలు, కనకాంబరాలు. ఇక ఈ సమ్మర్లో అంతా మల్లెపూలు కనకాంబరాలు బాగా పూస్తూనే ఉంటాయి అన్నమాట. చూశారు కదా ఈరోజు మన Harvest. ఇంత ఎండల్లో కూడా మనం సమ్మర్లో కూడా కొనే పని ఉండదండి మాకైతే. కూరగాయలు కానీ పండ్లు కానీ మీకు తెలుసు కదా, ఎంత ఎండల్లో కూడా కోస్తూనే ఉంటాను. కంటిన్యూగా మనకి Harvest వస్తూనే ఉంటుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు తీగ జాతులు వేసి పెట్టాను కదా, కాకరకాయలు, నేతి బీర, సొరకాయలు అన్నీ నెక్స్ట్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూపించాను కదా చెట్లు, ఇప్పుడే పిందెలు స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఇంకొక పది రోజుల్లో అవన్నీ కోసుకోవచ్చు. ఓకేనా? ఇలా ప్లాన్ చేసుకోండి, చక్కగా ఆకుకూరలు కూరగాయలు అన్నీ వేసుకోండి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మనము మన చేతులతో మనం కోసుకొని తింటుంటే ఎంత ఆనందం అని చెప్తూ ఉంటాను కదా, ఆ ఆనందాన్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఓకేనా? Thank you.